నక్షత్ర కారును బ్రేకు పనిచేయకపోవడంతో పూర్విక గుద్దేస్తుంది. నీ కార్కి ఎంత డ్యామేజ్ అయిందో చెప్పు, అంత మనీ పే చేస్తాను అని చెప్పి పూర్విక చెప్తూ ఉంటే, నాకు డబ్బులు అవసరం లేదు, ఇందాకలా చాలా ఎక్కువగా రెచ్చిపోయారు కదా, మీ సంగతి ఇలా కాదు, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అని చెప్పి నక్షత్ర పోలీసులకు ఫోన్ చేసి వెంటనే కాలేజ్కి రమ్మని చెప్తుంది. ఇక పోలీసులు కాలేజ్కి వచ్చి ఇక్కడ నక్షత్ర అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, నేనే ఎస్ఐ గారు మీకు కాల్ చేసింది, నా కార్ని వీళ్ళు డ్యామేజ్ చేశారు అని చెప్పి నక్షత్ర చెప్పడంతో ఇక ఎస్ఐ కారుని బాగా పరీక్షించి కారు బాగానే డ్యామేజ్ అయిందే అని చెప్పి అంటూ ఉంటారు. ఈ అమ్మాయే కావాలని గుద్దింది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే, లేదు సార్, నేను కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే బ్రేక్ ఫెయిల్ అయింది, అందువల్ల నేను ఆ కార్ని డ్యామేజ్ చేయాల్సి వచ్చింది అని చెప్పి పూర్విక చెప్తూ ఉంటే, లేదు ఎస్ఐ గారు, ఏదో కోపం మీద కావాలని నన్ను చంపాలనే ఆ కారుతో గుద్దింది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు అనమాట అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే, లేదు ఎస్ఐ గారు, అనుకోకుండా కార్ బ్రేక్ ఫెయిల్ అవ్వటం వల్లే గుద్దాను అని చెప్పి పూర్విక చెప్తూ ఉంటే, ఇవన్నీ కూడా ఉత్తుత్తి మాటలే, మీరు వెంటనే నేను కేసు ఫైల్ చేసి ఇస్తాను, మీరు అరెస్ట్ చేయండి అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే, ఎస్ఐ గారు ప్లీజ్ అండి, మా అన్నయ్య పరువు పోతుంది, నేను ఇలాంటి పని చేశానని తెలిస్తే మా అన్నయ్య నా పైన కోప్పడతాడు, వద్దు అని చెప్పి పూర్వి బ్రతిమలాడుతూ ఉంటే, ఓ అన్నయ్య సెంటిమెంటా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. నాకు అదంతా అనవసరం ఎస్ఐ గారు, వాళ్ళ అన్నయ్య సంగతి నేను పట్టించుకోను, వెంటనే ముందు ఆ అమ్మాయిని అరెస్ట్ చేయండి అని చెప్పి నక్షత్ర చెప్పడంతో, ఏదైనా కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా మేడం అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే, కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెసే లేవు, నేను కేసు రాసిస్తాను, ముందు ఆ అమ్మాయిని అరెస్ట్ చేయండి అని చెప్పి నక్షత్ర చెప్పడంతో, ఇక కంప్లైంట్ రాసి ఇచ్చాక అరెస్ట్ చేయక ఎలాగూ తప్పదు అని చెప్పి లేడీ కానిస్టేబుల్ని పిలిచి పూర్విని అరెస్ట్ చేయమని చెప్తూ ఉంటారు. ప్లీజ్ ఎస్ఐ గారు, నేను చెప్పేది అర్థం చేసుకోండి, మా అన్నయ్య పరువు పోతుంది అని చెప్పి పూర్వి ఏడుస్తూ ఉంటుంది. లేడీ కానిస్టేబుల్స్ ముందు ఈ అమ్మాయిని అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ పూర్విని అరెస్ట్ చేయబోతూ ఉంటే, ఆగండి ఎస్ఐ గారు, కార్ డ్రైవ్ చేసింది ఆ అమ్మాయి కాదు నేను అని చెప్పి భూమి అంటుంది. భూమి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి పూర్వి అనటంతో, అవును ఎస్ఐ గారు, నేనే కార్ డ్రైవ్ చేశాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి ఎందుకు అలా చెప్తున్నావు అని చెప్పి పూర్వి అడుగుతూ ఉంటే, నువ్వు అరెస్ట్ అయితే గనక ఆంటీ గారు బాధపడతారు, మీ అన్నయ్య పరువు పోతుంది, అందుకే ఈ విషయం మన ఇద్దరి మధ్యలో తప్ప ఎవరికి కూడా తెలియకూడదు, అలానే నాకు మాట ఇవ్వు పూర్వి అని చెప్పి భూమి పూర్వి దగ్గర మాట తీసుకుంటుంది. ఇక లేడీ కానిస్టేబుల్స్ భూమిని అరెస్ట్ చేస్తూ ఉంటే ఎస్ఐ గారు ప్లీజ్ అని చెప్పి పూర్వి బ్రతిమలాడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న నక్షత్ర కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇందు నక్షత్రతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మన ఆ పూర్వికను అరెస్ట్ చేయించాలని చూస్తే ఇది అరెస్ట్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మనం ఒకరిని టార్గెట్ చేస్తే ఇది మన టార్గెట్ అయింది, దాన్నైనా కూడా అరెస్ట్ చేపించి వదిలేసేదాన్ని, కానీ దీన్ని మాత్రం వదిలేదే లేదు. నన్ను మా మమ్మీని అవమానించింది, అలాంటి దానికి పోలీస్ స్టేషన్లో మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అని చెప్పి నక్షత్ర ఇందుకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ను మీరా నిలదీస్తూ ఉంటుంది. ఏంటండి మళ్ళీ ఆ శారద జీవితంలోకి ఎందుకు వెళ్తున్నారు? నన్ను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేసి మళ్ళీ ఆ శారద జీవితంలోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారో చెప్పండి అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ను నిలదీస్తూ ఉంటుంది. నేను చెప్పేది ఒక్క నిమిషం విను, గగన్కి ప్రాణగండం ఉందని చెప్పి నేను నీతో చెప్పాను, నువ్వు కూడా హోమం చేయడానికి నాతో వస్తా అని చెప్పావు. కానీ ఆ రోజు అనుకోకుండా ఇందు పెళ్లి చూపుల వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. కనీసం అంటే కనీసం ఒక్క విషయం వాళ్ళకు వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఇంటికి వెళ్ళాను, అంతేకాని అంతకు మించి ఏం జరగలేదు. నిన్ను నేను మోసం చేయటం కాదు, నేనే ఆ శారదను మోసం చేశాను. కానీ శారద ఏ రోజు కూడా వచ్చి నన్ను నిలదీయలేదు. కనీసం శారద నన్ను నిలదీసుంటే నేను ఎప్పటికీ కూడా నీకు దక్కేదాన్ని కాదు అని చెప్పి కృష్ణప్రసాద్ మీరాకు చెప్తూ ఉంటే అప్పుడే అపూర్వ వస్తుంది. ఏంటి హోమానికి రావటం కుదరలేదని చెప్పడానికి ఇంటికి వెళ్ళావా కృష్ణప్రసాద్? అదేదో ఫోన్లో కూడా చెప్పొచ్చు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మీరందరూ కలిసి నన్ను ఏ రోజైనా ఒక్క మాటైనా మాట్లాడనిచ్చారా? ఈ ఇంటికి వచ్చిన తర్వాత మీవే మాటలైపోయి నాకు మాటలు రాని వాడిని అయిపోయాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. శారద ఏ తప్పు చేయలేదు, శారద పెట్టిన భిక్ష వల్లే మనం ఇలా ఉన్నాము, ఇంకా ఇంతకన్నా మీకేమైనా చెప్పాలంటారా అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఏంటి కృష్ణప్రసాద్, నువ్వు సంజయ్షి చెప్పడానికే ఆ ఇంటికి వెళ్ళావా? ఫోన్లోనైనా చెప్పుండొచ్చు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవును కదా, ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, ఎందుకు నన్ను ఇంతలా మోసం చేస్తున్నారు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. మీకు పెళ్ళైనా కూడా నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారు, ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఆ శారద దగ్గరికే వెళ్తున్నారు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటే, నేను మిమ్మల్ని మోసం చేశారో మీరు నన్ను మోసం చేశారో అంతా కూడా మీ వదినకు తెలుసు, మీ వదిన్ని అడుగు, తీరికగా చెప్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఏంటి వదిన, ఆయన చెప్పింది నిజమేనా? ఆయనకు పెళ్ళయిందని తెలిసి కూడా నాకు ఆయనకు కలిపి పెళ్లి చేశావా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటే అపూర్వ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఉండు వదిన, ఇదంతా కూడా ఆయన మోసం కాదు నీ మోసమేనని ఇప్పుడు వెళ్ళి నేను అన్నయ్యకు చెప్తాను అని చెప్పి మీరా వెళ్తూ ఉంటే, ఆగు మీరా, నేను చెప్పేది విను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒకవేళ ఆ రోజుల్లో కృష్ణప్రసాద్ నిన్ను పెళ్లి చేసుకోకపోయి ఉంటే నువ్వేం చేసేదానివి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే చనిపోయేదాన్ని వదినా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అందుకని చెప్పే నువ్వు చనిపోకూడదని నీ గురించి ఆలోచించే ఆ కృష్ణప్రసాద్కి పెళ్ళైందా భార్య ఉన్నదా అని ఆలోచించకుండా నీ జీవితం బాగుండాలని చెప్పే నేను ఇదంతా చేశాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వెంత మంచిదాని వదినా, నీ గురించి అర్థం చేసుకోకుండా ఆయన నిన్ను తప్పుగా ఆలోచిస్తున్నారు అని చెప్పి మీరా అంటూ ఉంటే కేపీ అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు అర్థం చేసుకున్నావు అంతే చాలు మీరా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు పూర్విక కాలేజ్ నుంచి ఇంటికి వస్తుంది. అదే టైంకి గగన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య అని చెప్పి పూర్విక ఏడుస్తూ ఉంటే అమ్మ పూర్వి ఏమైంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య భూమిని పోలీసులు అరెస్ట్ చేశారన్నయ్య అని చెప్పి పూర్వి చెప్తూ ఉంటుంది. భూమిని పోలీసులు అరెస్ట్ చేశారా, ఎందుకు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే పూర్వి నిజం చెప్పబోయి సడన్గా ఆగిపోతుంది. భూమి మాట తీసుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. అన్నయ్య ఏం లేదన్నయ్య, కాలేజీలో భూమి డ్రైవింగ్ చేస్తూ వెళ్ళి ఆ నక్షత్ర కారును గుద్దింది. దాంతో కార్ డ్యామేజ్ అవటం వల్ల ఆ నక్షత్ర కార్ డ్యామేజ్ అయినందుకు డబ్బులు కడతామన్నా కూడా వినిపించుకోకుండా పోలీసులకు ఫోన్ చేసింది. పోలీసులు అరెస్ట్ చేశారన్నయ్య అని చెప్పి పూర్వి చెప్తూ ఉంటే పోలీసులు అరెస్ట్ చేశారా, అసలు కార్ డ్రైవింగ్ తనకి వచ్చా, లైసెన్స్ ఉందా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే డ్రైవింగ్ వచ్చంట కానీ లైసెన్స్ లేదంటనయ్యా అని చెప్పి పూర్వి చెప్తూ ఉంటే లైసెన్స్ లేకుండా కార్ డ్యామేజ్ చేస్తే పోలీసులు ఎలా ఊరుకుంటారు, కార్ డ్యామేజ్ అయింది, వాళ్ళకి కేసు పెట్టే రైట్స్ ఉన్నాయి కాబట్టి కేసు పెట్టారు, పోలీసులు అరెస్ట్ చేశారు, మనమేం చేస్తాం అని చెప్పి గగన్ అంటూ ఉంటే అలా అనకన్నయ్య, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి భూమిని కాపాడు అని చెప్పి పూర్వి బ్రతిమలాడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ భూమి తప్పు చేస్తే నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు, నువ్వు ఏడవకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అదేంట్రా అలా అంటున్నావు, ఆ అమ్మాయి మన ఇంట్లో ఉండే అమ్మాయి, వెళ్ళురా, వెళ్ళి ఆ అమ్మాయిని పోలీసుల దగ్గర నుంచి బయటకు తీసుకురా అని చెప్పి శారద చెప్తూ ఉంటే ఇక గగన్ మాత్రం ఏంటమ్మా దారిని పోయే ఆ అమ్మాయి గురించి మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి దారిని పోయే అమ్మాయి కాదు గగన్, మన ఇంట్లో మన పూర్వీకి డాన్స్ నేర్పిస్తున్న అమ్మాయి. అలాంటి అమ్మాయి పోలీస్ స్టేషన్లో ఉందంటే చూస్తూ ఊరుకుంటావా? ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంటే అలా చూస్తూ ఎలా ఊరుకుంటావు గగన్? వెళ్ళు, ముందు వెళ్ళి ఆ అమ్మాయిని పోలీసుల దగ్గర నుంచి బయటకు తీసుకురా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్లో పెడతారు. నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే ఏంటి మా ఎస్ఐ గారికే ఎదురు చెప్తున్నావరా, మా ఎస్ఐ గారు అడిగినప్పుడే సమాధానం చెప్పాలి, అంతకుమించి నీ నోట్ల నుంచి మాటలు బయటికి వచ్చాయనుకో ఊరుకోను అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. నేను తప్పు చేయలేదని చెప్పడం కూడా తప్పేనా అని చెప్పి భూమి అంటూ ఉంటే లేడీ కానిస్టేబుల్స్ మిమ్మల్ని మీ దగ్గర ఉన్న లాఠీతోనే ఆ అమ్మాయి కొట్టబోతే మీరేం చేస్తారు అని చెప్పి ఎస్ఐ అడగటంతో లేడీ కానిస్టేబుల్స్ తన దగ్గర ఉన్న కర్రతో భూమిని కొడుతూ ఉంటారు.
చూస్తుంటే అందంగా ఉన్నావు, అమాయకంగా ఉన్నావు, మర్డర్ చేసేంత రాక్షసత్వం నీలో ఉందా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. మా అపూర్వ మేడం గారికే ఎదురొస్తావా? అపూర్వ మేడం గారి కూతుర్ని ఎదిరిస్తావా? నిన్ను ఎలా ఊరుకుంటారు? నువ్వు ఎలా బయటికి వెళ్తావు? నిన్ను రిలీజ్ చేపించడానికి ఎవరు వస్తారో నేను చూస్తాను అని చెప్పి ఎస్ఐ భూమిని కొడుతూ ఉంటాడు. భూమి మీద దెబ్బ పడుతూ ఉంటే శోభచంద్రలో మార్పు వస్తూ ఉంటుంది. ఎందుకో ఏదో తెలియని బాధతో శోభచంద్ర లేచి నుంచుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.